గుంటూరు పార్లమెంట్ నుంచి వైఎస్ఆర్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా అంబటి రాయుడు పేరు వినిపిస్తుంది. గుంటూరు పార్లమెంటు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి గెలవాలని పార్టీ ఆలోచన చేస్తుంది. ఇక్కడ కాపు సామాజిక వర్గం నుంచి ఈసారి అవకాశం ఇవ్వాలని అధిష్టానం ఆలోచన చేస్తుంది. ప్రస్తుతం తెలుగుదేశం ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ పోటీ చేయరు అని అనుకుంటున్నారు. ఆయన కమ్మ సామాజిక వర్గం. గతంలో కూడా ఈ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థులే పార్టీ ఏదైనా సరే గెలుస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఒక ప్రయోగాత్మకంగా కాపు సామాజిక వర్గం నుంచి అంబటి రాయుడిని పోటీకి నిలపాలని వైఎస్ఆర్ పార్టీ ఆలోచన చేస్తుంది. ఇలా చేస్తున్నప్పుడు ఇదే పార్లమెంట్ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా లగడపాటి రాజగోపాల్ పెడితే ఎలా ఉంటుందని తెలుగుదేశం ఆలోచన చేస్తుందండి. అయితే అది ఎంతవరకు అనేది ఇంకా స్పష్టత లేదు, ఒక పరిశీలనలో మాత్రమే ఉంది. ఏదేమైనప్పటికీ కాపు సామాజిక వర్గం ఓట్లు గుంటూరు పార్లమెంట్లో ఉన్నాయి కాబట్టి వారిని ఆకర్షించడానికి వైఎస్ఆర్ పార్టీ కాపులకి ఈసారి అవకాశం ఇవ్వాలని ఆలోచన చేస్తుంది. గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా కమ్మ సామాజిక వర్గంతో పాటు కాపు సామాజిక వర్గం ప్రజలు, ఓటర్లు ఎక్కువ మంది ఉన్నారు కదా, అందుకని ఈ ప్రయోగం చేస్తుందని తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ అన్ని వర్గాలకి ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక్కొక్క అవకాశం ఇవ్వాలని, కొన్ని చోట్ల బలహీన వర్గాలకు ఇవ్వాలని ఇలా ఒక ప్రణాళికాబద్ధంగా వైఎస్ఆర్ పార్టీ ఒక ప్రయోగం చేస్తుంది. చూద్దాం ఇలాంటి ప్రయోగాలు భవిష్యత్తులో ఎలా ఉంటాయో వేచి చూడాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.